ముప్పదినాల్గవసర్గము. వనవాసమునకు సిద్ధపడిన శ్రీరామునివిషయమున దశరథుడు కడు దుఃఖితుడగుట. శ్రీరాముడు తండ్రిని పలువిధముల ఓదార్చి ఆయననుండి సెలవుగైకొనుట. అందమైన కనులుగలవాడును సాటిలేని సౌందర్యముగలవాడును మహాపురుషుడును అయిన శ్యామసుందరుడగు రాముడు నేను ఇచ్చటికి వచ్చియున్నట్లుగా మా తండ్రిగారికి నివేదింపుము అని ఆ సుమంత్రునితో పలికెను. దుఃఖముచే మనస్సు కలత చెందియున్న ఆ సుమంత్రుడు రామాజ్ఞను తలదాల్చి వెంటనే లోనికేగి శోకముచే నిట్టూర్పులు విడుచుచున్న దశరథ మహారాజును దర్శించెను.
అప్పుడు ఆ మహారాజు రాహుగ్రస్తుడైన సూర్యునివలెను, భస్మముచే కప్పబడిన అగ్నివలెను, నీరులేని చెరువువలెను తేజోవిహీనుడై ఉండెను.
మిక్కిలి వ్యాకులచిత్తుడై అనుక్షణము శ్రీరామునే స్మరించుచున్న రాజునుగాంచి ప్రజ్ఞాశాలియగు సుమంత్రుడు అంజలి ఘటించి నిలిచెను. అంతటా అతడు ముందుగా రాజుగారికి జయవచనములను బలికి ఆయన పరిస్థితికి భయపడుచు ఆయనతో తిన్నగా మృదువుగా ఇట్లు నుడివెను. రాజా, నరశ్రేష్ఠుడైన నీకుమారుడగు శ్రీరాముడు బ్రాహ్మణులకును తన సేవకులకును ధనములను సంగి ఇచ్చటికి వచ్చి ఇదిగో ద్వారము కడ నిలిచియున్నాడు. మీకు శుభమగుగాక. తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మిత్రులందరినీ వీడ్కొని వచ్చినాడు. మిమ్ము దర్శింపగోర్చున్నాడు. మీ ఆజ్ఞయనచో ఆయన ఇక్కడికి రాగలడు. ఓ మహారాజా, తనవెలకొలది కిరణములచే ప్రకాశించు సూర్యునివలె సకల రాజలక్షణములచే విలసిల్లుచున్న శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళుచు ఇచ్చటికి వచ్చియున్నాడు. ఆయనను చూడుము. సత్యసంధుడు ధర్మనిరతుడు ఆయన దశరథుడు ఆకాశమువలె స్వచ్ఛమైనవాడు, సముద్రునివలె గంభీరుడు. అట్టి ఆ మహారాజు సుమంత్రునితో ఇట్లు నుడివెను. సుమంత్ర, ఈ భవనమునగల నా భార్యలను అందరినీ ఇచటికి తీసుకొని రమ్ము. వారితో గుడి నేను ధర్మమూర్తి అయిన శ్రీరాముని చూడగోరుచున్నాను. అంతట సుమంత్రుడు ఆ అంతఃపురము నుండి వెళ్ళి రాజపత్నులతో, రాజుగారు మిమ్ములను అందరినీ పిలుచుచున్నారు. వెంటనే మీరు అచటికి విచ్చేయుడు అని పలికెను. రాజాజ్ఞను అనుసరించి సుమంత్రుడు ఇట్లు తెలుపగా రాణులందరును రాజు యొక్క ఆజ్ఞను తలదాల్చి దశరథుని భవనమునకు బయలుదేరిరి. రాముని వనవాసవార్తకు తట్టుకొనలేక దుఃఖకారణముగా ఆ స్త్రీల కన్నులు ఎరుపెక్కి ఉండెను. అట్టి 350 మంది స్త్రీలు నియమనిష్టలతో కౌసల్యాదేవిని అనుసరించి తిన్నగా ఆ భవనమునకు చేరిరి. అట్లు విచ్చేసిన భార్యలను అందరినీ పరిశీలనగా జూచి ఆరాజు, సుమంత్ర, నా కుమారుని తోడ్కొని రమ్ము అని పలికెను. అప్పుడు ఆ సుమంత్రుడు సీతారామలక్ష్మణులను తీసుకొని వచ్చి రాజునకు అభిముఖడై ఆయనకు చేరువగా నిలిచెను. అంజలి ఘటించి నమస్కరించుచు వచ్చుచున్న తన కుమారుడగు శ్రీరాముని జూచి దుఃఖార్తుడై స్త్రీలచే పరివృతుడైయున్న ఆ మహారాజు వెంటనే తనాసనము నుండి లేచెను. శ్రీరాముని జూచుటతోడనే ఆ మహారాజు అతనికెదురుగా వేగముగా నడచెను. శోకమున మునిగియున్న ఆరాజు రాముని జేరకముందే స్పృహను కోల్పోయి నేల పైబడెను. శోకముచే కృంగిపోవుచు దుఃఖభారముచే స్పృహ దప్పియున్సరాజును లేవదీటకై శ్రీరాముడును మహారథుడైన లక్ష్మణుడును త్వరత్వరగా పరుగెత్తుకొని వచ్చిరి.
అంతట అచటి వేలకొలది స్త్రీలు అయ్యో రామ, అయ్యో రామ అని గగ్గోలు పెట్టసాగిరి. వారి హాహాకారములను ఆభరణముల ధ్వనులను ఆరాజగృహమునందంతటను నిండిపోయెను.
వెంటనే రామలక్ష్మణులిద్దరును తండ్రిని కౌగిలించుకొనిరి. వారు దుఃఖించుచూ సీతతో గూడి ఆ మహారాజును ప్రక్కపై పరుండబెట్టిరి. ఒక్క క్షణకాలమునకు మహారాజు మూర్ఛనుండి తేర్కొనెను. శోకసముద్రమున మునిగియున్న తన తండ్రితో శ్రీరాముడు అంజలి ఘటించి ఇట్లనెను: ఓ మహారాజా, మీరు మా అందరికిని ప్రభువులు. అందువలన నేను మీకు విన్నవించుకొనుచున్నాను. వనవాసార్థమై దండకారణ్యములకు వెళ్ళు నన్ను మీ చల్లని చేతులతో దీవించి పంపుడు. లక్ష్మణుడును సీతయు వనములకు నన్ను అనుసరింపగోరుచున్నారు. ఎన్ని విధములుగా వారించినను వారు వినటలేదు. కావున వారిని కూడా అనుమతింపుడు. బ్రహ్మదేవుడు తన సంతానమైన సనకాదులను తపోవనములకు అనుమతించినట్లుగా నాకును లక్ష్మణునకును సీతకును మా ముగ్గురికిని వనవాసమునకు నిర్విచారముగా అనుజ్ఞయిండు. మాకే మీరు ఏమాత్రమూ దుఃఖింపవలదు. వనప్రయాణమునకు మహారాజు యొక్క ఆజ్ఞకై నిర్వికారుడై ఎట్టి తొట్రుపాటు లేక నిరీక్షించుచున్న శ్రీరాముని జూచి ఆ ప్రభువు దశరథుడు ఇట్లు పలికెను: ఓ రఘురామ, కైకేయికి ఇచ్చిన వరముల కారణముగా నేను మోసపోయి తిని. నా మాటను త్రోసిపుచ్చి నన్ను బంధించి నీవే స్వయముగా కోసల రాజ్యాధిపత్యమును చేపట్టుము. మహారాజు ఇట్లు పలుకగా ధర్మాత్ములలో అగ్రగణ్యుడును మాటనేర్పరియు ఆయన శ్రీరాముడు దోసిలొగ్గి తండ్రితో ఈ విధముగా నుడివెను: ఓ మహారాజా, వేలకొలది సంవత్సరముల ఎన్ని సంవత్సరముల వరకైనను ఎల్లకాలము మీరే ఈ రాజ్యమునకు పరిపాలకులు. మీ మాటను వమ్ము చేయుట నాకు ధర్మముగాదు. అందువలన నేను అరణ్యములలో నివసించెదను. ఓ ప్రభూ, 14 సంవత్సరముల పాటు వనములలో విహరించుచు గడిపి మీ ఆజ్ఞను పాలించిన పిమ్మట తిరిగి మీ పాదముల చెంతచేరి మీకు సేవలు నర్చెదను.
అంతట దశరథ మహారాజు సత్యపాశముచే బంధింప సత్యవచనమునకు కట్టు బడినవాడగుట చేతను నీవు లోగడ పలికిన మాట ప్రకారము శ్రీరాముని ఇప్పుడే వనములకు పంపుము అనుచుకైకేయి రహస్యముగా ఒత్తిడి చేయుట వలనను దుఃఖముతో ఏడ్చుచు అతనితో ఇట్లు నుడివెను. నాయనా రామ, నీవు వెళ్ళిరమ్ము. నీకు ఇహపర లాభములు చేకూరుగాక. నీ ప్రయాణములు శుభముగా సుఖముగా సాగుగాక. అరణ్యములలో నీకు ఏ జంతువు వలనను ఎవరిచేతను భయ ప్రమాదములు కలుగకుండుగాక. క్షేమముగా తిరిగి రమ్ము. ఓ రఘురామ, నీవు సత్యశీలుడవు, ధర్మనిరతుడవు కనుక నీ ఈ సంకల్పము నుండి నిన్ను మరల్చుట అశక్యము. కాని కుమారా, ప్రస్తుతము ఈ రాత్రి ముగివరకైనను ఇచటనే యుండుము. ఈ ఒక్కరోజైనను నిన్ను జూచుచూ సుఖముగా గడపెదను. నేను మీ అమ్మయును నీవును గూడి తృప్తిగా మానసోల్లాసములతో ఈ రాత్రియంతము గడపెదము. నీవు రేపు వెళ్ళవచ్చును. నాయనా రఘునందన, నామాటను నిలుపుట ద్వారా నాకు తృప్తిని గూర్చుటకే ఆత్మీయులనందరినీ వీడి నిర్జనారణ్యములకు వెళ్ళుచున్నావు. అన్ని విధములుగా ఎవ్వరికినీ సాధ్యముగాని ఈ దుష్కరకార్యమును నీవు చేయుచున్నావు. ఓ రాఘవ, నీవనవాసగమనము నాకే మాత్రము సమ్మతముగాదు. ఒట్టుపెట్టుకొని చెప్పుచున్నాను, ఇది నిజము. కుటిల పన్నాగమును మనసున దాచుకొనెనదియు, బూడిదచే కప్పబడియున్న నిప్పు వంటిదియు, తేనె పూసిన కత్తి వంటిదియు ఆయన కైకేయి కారణముగా మోసమునకు లోనైతిని. లోక సాధారణ స్థితిలో నేను ఆమెకు రెండు వరములను ఇచ్చియుంటిని. కాని ఆమె ఆ వరములకు ఒకటి భరతుని యువరాజును జేయుట, రెండు నిన్ను వనవాసమునకు పంపుట అను రూపములనిచ్చి నన్ను మోసగించినది. ఆ విధముగా నేను ఆమె పన్నాగమున చిక్కుపడితిని. వంశాచారములను మంటగలుపుచున్న ఈ కైకేయిచే ప్రేరితుడవైన నీవు ఈ సంకట పరిస్థితి నుండి నన్ను బయట పడవేయుటకై, నా వాగ్దానమును నిలబెట్టుటకై ఆమె కోరికను దీర్చుటకు సిద్ధపడితివి. నాయనా రామ, వయస్సుచే మాత్రమే గాక గుణముల చేతను నా జ్యేష్ఠపుత్రుడవైన నీవు నన్ను తండ్రిని సత్యసంధునిగా జేయుటకై ఈ వనవాసభారమును నీ భుజములపై వేసుకొంటివి. ఇది ముమ్మాటికి నిజము. ఇందు ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. సోదరుడైన లక్ష్మణునితో గూడియున్న శ్రీరాముడు తన తండ్రి ఆర్తితో పలికిన మాటలను విని దీనముగా తండ్రి కోరిన రీతిగా ఒక్కరోజైనను ఆయనతో గడిపి ఆయనను తృప్తిపరచుటకు నోచుకొనకుంటినేని దీనుడై రాముడు వేదనపడెను. ఆయనతో నిట్లు నుడివెను. నేను నేడు ఇచటనే యుండి వివిధ భోగములను అనుభవించుటకు కోరికపడినను రేపటి నుండి అవి అక్కడ అరణ్యములలో లభింపవుగదా. కనుక అన్ని కోరికల నుండి మరలుటకే, అనగా కోరికలన్నింటినీ ప్రక్కనబెట్టి ఇప్పుడే వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడుదును. ఈ కోసలరాజ్యము పెక్కురాష్ట్రములతో విలసిల్లుచున్నది, సజ్జనులతో కలకలలాడుచున్నది, ధనధాన్యములతో సుసంపన్నమైనది. అట్టి ఈ వసుధను నేను కోరుకొనుటలేదు. దీనిని భరతునకే ఇచ్చివేయుడు. నేను వనగమనమునకే దృఢముగా నిశ్చయించుకొంటిని. ఈ క్షణిక భోగములకై నా బుద్ధి ఏమాత్రము చలింపదు. ఓ వరదా, నీవు కైకేయిమాతకు మిక్కిలి సంతోషముతో వాగ్దానము చేసిన ప్రకారము ఆవరములను మనస్ఫూర్తిగా ఇచ్చివేయుము. ఓ మహారాజా, నీవు సత్యసంధుడవు కమ్ము. మీ ఆదేశమును శిరసావహించుచు 14 సంవత్సరములు వనములలో తాపసులతో గడపెదను. రఘువంశభూషణ, ఓ మహారాజా, విచారపడవలదు. రాజ్యాధికారమును భరతునకు అప్పగింపుము. ఆత్మసంతుష్టికైగాని ఆత్మీయులను తృప్తిపరచుటకేగాని నేనెన్నడునూ రాజ్యమును ఆశింపనేలేదు. మీ ఆదేశమును పాలించుటయే నా కర్తవ్యము. తండ్రి, నదీనాథుడైన సముద్రుడు ఎదిరింప శక్యముగానివాడు. అతడు ఎన్నడునూ క్షోభకు గురికాడు, చెలియలికట్టను దాటడు. అట్లే భూపతివైన నీవును దుఃఖమునకు లోనుకారాదు, కంటతడి పెట్టవద్దు. ఓ మహాపురుష, నేను రాజ్యమును కోరను, సుఖములను ఆశింపను. లౌకికములైన ఈ భోగములెవ్వియును నాకక్కరలేదు. స్వర్గసుఖములను సైతము నేను కాంక్షింపను. సీతపైగాని కడకు జీవితము మీదగాని నాకు ఆసక్తి లేదు. నీవు సత్యసంధుడవై వాసికెక్కుటయే నాయకైక వాంఛ. ఏది ఏమైనను అసత్యవచనుడవు కారాదు. ప్రత్యక్షదైవమైన నీ సన్నిధిలో నిజముగా నా పుణ్యకర్మలపై ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను. తండ్రి, ఓ మహారాజా, ఈ నగరమునందు నేను ఇంకొక్క క్షణమైనను నిలువరాదు. ఈ నా నిర్ణయము తిరుగులేనిది. నీవు ఇట్లు శోకింపరాదు. ఓ రామ, నీవు వనములకు వెళ్ళుము అని కైకేయి నన్ను అర్థించినది. సరే, వెళ్ళెదను అని నేను ఆమెకు మాట ఇచ్చితిని. ఆ ప్రతిజ్ఞను నేను పాటింతును. ఓ ప్రభూ, నీవు ఏ విధముగను బెంగపెట్టుకొనరాదు. హరిణముల సంచారములచే ప్రశాంతముగను పక్షుల కలకిలరవములతో మనోహరముగను ఉండెడి వనములలో మేము హాయిగా నివసింతుము.
తండ్రియే పరమదైవము అని శాస్త్ర ప్రమాణము. కావున తండ్రి మాటను దైవశాసనముగా తలంచి దానిని తలదాల్చుచున్నాను. ఓ మహాపురుష, 14 సంవత్సరములు ముగియగనే నేను తిరిగి వచ్చెదను. అప్పుడు నన్ను చూడవచ్చును. కనుక ఈ సంతాపమును వీడుము. ఓ నరశ్రేష్ఠ, దుఃఖాతిరేకముచే గొంతు పెగలక ముగబోయియున్న ఈ జనులకు ధైర్యము చెప్పవలసిన మీరే ఇట్లు నీరుగారిపోయినచోనెట్లు. రాజా, ఈ అయోధ్యానగరమును, ఈ కోసలరాజ్యమును, సుసంపన్నమైన ఈ నేలను వీడి వెళ్ళుచున్నాను. వీటిని భరతునకు అప్పగింపుము. నేను మీ ఆజ్ఞను అనుసరించుచు 14 సంవత్సరములు వనవాసము చేయుటకై వెళ్ళుదును. ఓ ప్రభూ, ఈ కోసల వసుంధర అందమైన నగరములతో అలరారుచున్నది, ఉన్నతములైన పర్వత పంక్తులతో విరాజిల్లుచున్నది, దట్టమైన అడవులతో దిట్టముగానున్నది, సురక్షితములైన ఎల్లలతో భద్రభూమియేయున్నది. ఇట్టి వసుధను నేను వీడి వెళ్ళుచున్నాను. ఈ సమస్త రాజ్యమును భరతుడు ఏలుకొనుగాక. నీ ఆదేశము ప్రకారము భరతుడు రాజ్యమును పాలించుటయు నేను వనవాసము చేయుటయు జరుగుగాక. ఓ మహారాజా, ధర్మబద్ధమైన నీ ఆదేశమును పాలించుటయందే నా మనస్సు దృఢముగా నెలకొనియున్నది. అందువలన అది బలీయమైన విషయభోగముల వైపు మరలుటలేదు, ఆత్మీయులైన వారికే ఆరాటపడుటలేదు. ఓ పుణ్యపురుష, నా కొరకై నీవు దుఃఖింపవలదు. ఓ పుణ్యాత్మ, నేడు నీ వాగ్దానమును భంగపరచుచు
సువిశాలమైన ఈ రాజ్యమునుగాని, వివిధములైన భోగములనుగాని, సుఖములనుగాని, జానకినిగాని, కడకు నా ప్రాణములను గాని నేను కోరనే కోరను. నీ సత్యవ్రత విజయమునే నేను వాంఛింతును. అది ఎట్లయగుగాక. చిత్ర విచిత్రములైన వృక్షములతో విలసిల్లెడి వనములయందు ప్రవేశించి ఫలమూలములను భుజించుచు అచటి పర్వతములను, నదీ ప్రవాహములను, సరోవర తీరములను గాంచుచు అచట హాయిగా ఉందును. కనుక నీవును ఇచట మనస్తాపమును వీడి శాంతచిత్తుడవై ఉండుము. శ్రీరాముడు ఇట్లు వివరింపగా పుత్రవియోగ బాధను భరింపలేక దశరథుడు శారీరకముగా కృశించుచు మానసికముగా కృంగిపోవుచు తీరని బాధకు లోనయ్యెను. వెంటనే అతడు శ్రీరాముని తన హృదయమునకు హత్తుకుని మోహవివసుడై స్పృహను కోల్పోయి నిశ్చేష్టుడయ్యెను. ఒక్క కైకేయి తప్ప అక్కడ చేరియున్న రాణులందరూ ఒక్కుమ్మడిగా భోరున ఏడ్చిరి. సుమంత్రుడును ఏడ్చుచు మూర్ఛపోయెను. ఆ మందిరమంతయు హాహాకారములతో నిండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 34వ సర్గము సమాప్తము.